Welcome to I S R nine. Netaji Subhash Chandrabose జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ నివాళులు అర్పించిన న్యాయవాది వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కర్ర జయ సరిత.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మరి జయంతి సందర్భంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గురించి మనందరం కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు, అలాగే గొప్ప నాయకుడు. మరి ఈయన ఒరిస్సాలోని కటక్లోని జానకినాథ్ బోస్ ప్రభావతి దంపతులకు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడో తారీఖున జన్మించడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని తర్వాత సివిల్స్ ఎగ్జామ్స్ రాయడం, తర్వాత ఐఏఎస్ లో ఉత్తీర్ణత సాధించడం, నాలుగో ర్యాంకు సాధించి ఉద్యోగాన్ని సంపాదించడం, తర్వాత బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నచ్చక ఉద్యోగాన్ని కూడా వదిలేసుకుని తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరడం. ఎందుకంటే దేశానికి స్వతంత్రం అవసరమని భావించారు కాబట్టి ఆయన జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరి ఉద్యమాలు మొదలుపెట్టడం చేశారు. తర్వాత జాతీయ కాంగ్రెస్ కి రెండు సార్లు అధ్యక్షులుగా నియమించబడ్డారు. అలాగే భారత జాతీయ సైనికులు కూడా అధ్యక్షులుగా ఎంపికయ్యారు. తర్వాత మరి గాంధీ గారు ఎవరైతే ఉన్నారో మిగతా నాయకులందరూ కూడా శాంతి అహింసా మార్గాల్లోనే చేసి మన స్వతంత్రాన్ని సాధించుకుని మన స్వరాజ్యం తెచ్చుకోవాలని భావిస్తే, మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అదొక్కటే సరిపోదు, సాయుధ పోరాటం కూడా అవసరమని భావించారు. అక్కడ కాంగ్రెస్ లో కొంతమంది విభేదాల కారణంగా ఆయన బయటకు వచ్చి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని స్థాపించి దాని ద్వారా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల నలభై రెండులో మన భారత జాతీయ సైనికులు ఆయనకు నేతాజీ అని బిరుదును కూడా ఇచ్చారు. అయితే సుభాష్ చంద్రబోస్ గారు, మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను దేశానికి స్వేచ్ఛను స్వతంత్రాన్ని తీసుకొస్తానని చెప్పిన గొప్ప వ్యక్తి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అలాగే శాసనంలో ఉద్యమంలో కూడా జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి. అలాగే మరి చివరి ఈయన ఎక్కువగా రామకృష్ణ పరమహంస బోధనలపైన ఎక్కువగా ప్రభావితం చేశాయి. అలాగే ఈయన పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టులో తైవాన్ వెళ్తుండగా విమానంలో ఆ విమాన ప్రమాదానికి గురయ్యి ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణం అనేది ధృవీకరించినప్పటికీ కూడా ఇంకా మిస్టరీగానే మిగిలిందని మనం చెప్పుకోవాలి. అలాగే మరి ఆయన స్ఫూర్తిగా ఆయన ఎక్కడున్నా కూడా మనందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచి ఉన్నారని, ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకున్నారు కాబట్టి ఈ రోజు నాయకత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.